ఒకసారి ప్రవక్త మూసా అలైహిస్సలాం అల్లాహతో సంభాషించడానికి తూర్ పర్వతానికి బయలుదేరారు. దారిలో ఒక ధనికుడు వచ్చి ఆయన్ను కలిశాడు. ఓ ప్రవక్త, మీరు అల్లాహ్ వద్దకు వెళుతున్నారు కదా, నా వద్ద ధనం విపరీతంగా ఉంది. అయితే నేను అల్లాహకు తక్కువగా కృతజ్ఞతలు తెలుపుతున్నట్లుగా నాకు అనిపిస్తుంది. మరేమో ప్రళయం రోజు అల్లాహ ఈ సిరి సంపదల లెక్క అడుగుతాడు. కాబట్టి నా ధనాన్ని తగ్గించమని అల్లాహకు చెప్పండి అని అడిగాడు. ప్రవక్త మూసా అలైహిస్సలాం సరే చెబుతాను అని ముందుకు సాగారు. ఇంకొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఇంకో వ్యక్తి వచ్చి ఆయన్ను కలిశాడు. అతని శరీరంపై ఒక వస్త్రం మాత్రమే ఉంది. అతను ఇలా అన్నాడు, ఓ మూసా, నేను చాలా రోజుల నుంచి ఈ చెట్టు కింద కూర్చుని అల్లాహ్ను వేడుకుంటున్నాను, నాకు ధన సంపదలు కలుగజేయమని. కానీ ఇప్పటి వరకు నాకు ఎలాంటి ధన సంపదలు కలగలేదు. మీరు అల్లాహ్ వద్దకు వెళుతున్నారు కాబట్టి ఈ విషయాన్ని అల్లాహకు తెలియజేయండి. అప్పుడు మూసా ఆశ్చర్యపోయారు. ఒక అతనేమో ధనాన్ని వదులుకోవడానికి సిద్ధపడ్డాడు. ఇంకో అతను ధనం కోసం సమయం వృధా చేస్తున్నాడు. ఇలా ఆలోచిస్తూ ప్రవక్త మూసా అలైహిస్సలాం తూర్ పర్వతంపైకి చేరుకున్నారు. తూర్ పర్వతంపై అల్లాహ మూసా అలైహిస్సలాంను, ప్రవక్త, ఈరోజు ఏమిటి విషయాలు అని అడిగాడు. అప్పుడు మూసా అలైహిస్సలాం దారిలో తనను ఒక ధనవంతుడు కలిసిన విషయాన్ని చెప్పారు. అప్పుడు అల్లాహ్ ఇలా తెలియజేశాడు, ఓ మూసా, ఆ ధనవంతుడు ఒక్క క్షణం కూడా నాకు కృతజ్ఞతలు తెలపకుండా ఉండలేడు. అందువల్ల నేను అతనికి విపరీతమైన ధన సంపదను కలగజేస్తున్నాను. ఒకవేళ అతను నాకు కృతజ్ఞతలు తెలపడం తగ్గిస్తే ఈ ధన సంపదలు కూడా తనంతట తానే తగ్గిపోతాయి. ఆ తర్వాత మూసా అలైహిస్సలాం రెండో వ్యక్తి విషయాన్ని అల్లాహ్ దృష్టికి తెచ్చారు. అప్పుడు అల్లాహ మూసా అలైహిస్సలాంతో ఇలా అన్నాడు, ఆ వ్యక్తిని ఇంకొన్ని రోజులు నిరీక్షించమని చెప్పు. మూసా అలైహిస్సలాం సరేనని చెప్పి వెనుదిరిగారు. ఆ విధంగా మూసా అలైహిస్సలాం తూరు పర్వతం దిగి వస్తుండగా ఆ సంపన్న వ్యక్తి మళ్ళీ వచ్చి ఆయన్ను కలిశాడు. ఓ దైవ ప్రవక్త, allah వద్ద నుంచి నా కోసం ఏదైనా సందేశాన్ని తెచ్చారా అని అడిగాడు. అప్పుడు మూసా అలైహిస్సలాం ఇలా చెప్పారు, ఓ సంపన్నుడా, నీవు అల్లాహకు ఎక్కువగా కృతజ్ఞతలు తెలపడం వల్ల నీ సంపద పెరుగుతోంది. ఒకవేళ నీవు అల్లాహకు తక్కువగా కృతజ్ఞతలు తెలిపితే నీ సంపద దానంతటా అదే తగ్గిపోతుంది. ఈ మాటలు వినగానే ఆ ధనికుడి కళ్ళ నుంచి కన్నీరు రావడం మొదలైంది. ఓ ప్రవక్త, ఏం సందేశాన్ని తెచ్చారు మీరు? నేను అల్లాహకు కృతజ్ఞతలు తెలపకుండా అసలే ఉండలేను. ఇది నా వల్ల కాని పని అని కన్నీరు పెట్టుకున్నాడు. అప్పుడు వెంటనే ఆకాశం నుంచి జిబ్రహీల్ అలైహిస్సలాం వచ్చి ప్రవక్త మూసా అలైహిస్సలాంతో ఇలా అన్నారు, ఓ ప్రవక్త, ఈ సంపన్న వ్యక్తిని చేతితో మట్టిని తీసుకోమని చెప్పండి. మూసా అలైహిస్సలాం అలాగే ఆ వ్యక్తికి చెప్పారు.
అప్పుడు ఆ వ్యక్తి నేల నుంచి మట్టిని తీసుకున్నాడు. ఆశ్చర్యం, ఆ మట్టి బంగారంగా మారిపోయింది. అది చూసి ప్రవక్త మూసా అలైహిస్సలాం సంభ్రమాశ్చర్యాలకు గురయ్యారు. అప్పుడు జిబ్రహీల్ అలైహిస్సలాం మూసాతో ఇలా చెప్పారు, ఓ ప్రవక్త, ఈ వ్యక్తి యొక్క ఆచరణ ఎల్లప్పుడూ అల్లాహ్కు కృతజ్ఞతలు తెలపడం ఏదైతే ఉందో అది అల్లాహ్కు ఎంతగా నచ్చిందంటే, ఒకవేళ అతను తన కాలితో పర్వతాన్ని తన్నినా ఆ పర్వతం కూడా బంగారంగా మారిపోతుంది. అందువల్ల ఈ వ్యక్తికి అల్లాహ్ ఇచ్చిన ధనం గురించి ప్రళయం నాడు ప్రశ్నించడం జరగదు. ఈ విషయాన్ని అతనికి తెలియజేయండి. ఆ విధంగా ప్రవక్త ఆ విషయాన్ని ఆ ధనికుడికి చెప్పి ముందుకు సాగారు. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత ధనం కోసం నిరీక్షిస్తున్న వ్యక్తి కలిశాడు. అతను ఇలా అడిగాడు, ఓ ప్రవక్త, దేవుడు నా విషయంలో ఏం చెప్పాడు? మూసా అలైహిస్సలాం అతనికి ఇలా చెప్పారు, ఓ మనిషి, నీవు ఇంకా కొంచెం నిరీక్షించు, నీ కోరిక నెరవేరుతుంది. ఈ విషయం వినగానే ఆ వ్యక్తి కోపంతో అల్లాహ్ను తిట్టడం మొదలుపెట్టాడు. అప్పుడు ప్రవక్త మూసా అలైహిస్సలాం భయపడ్డారు. వెంటనే ఆకాశం పసుపు రంగులోకి మారిపోయింది. గాలి ప్రచండ వేగంతో వీయడం మొదలైంది. ఆ గాలికి ఆ వ్యక్తి శరీరంపై ఉన్న ఒక్క వస్త్రం కూడా ఊడడం మొదలైంది. ఆ వ్యక్తి వస్త్రాన్ని కాపాడుకుంటున్నాడు. అంతలో ఆకాశం నుంచి అల్లాహవాణి వినిపించింది, ఓ మూసా, జాగ్రత్తగా విను. ఎవరైతే నాకు కృతజ్ఞత చూపరో వారి చివరి వస్త్రాన్ని కూడా లాక్కుంటాను. ఇది విన్న మూసా అలైహిస్సలాం వెంటనే సజ్దాలో ఒదిగిపోయి అల్లాహ్ శరణు వేడుకున్నారు.